గత ఎపిసోడ్లో మనం చూసాం, సృష్టి అనిల్ జీ మాటలకు సమాధానం చెప్పకముందే కలు ఆమె చేతులు పట్టుకుని తన వైపు లాగి ఆమె ముఖంపై గట్టిగా చెంపదెబ్బ కొట్టబోతుండగా సరిగ్గా అదే సమయంలో ఎవరో అతని చేయి పట్టుకుంటారు. ఇప్పుడు ముందుకు. సృష్టి భయంతో కళ్ళు మూసుకుంది. కాని ఆమెకు ఏమీ అనిపించకపోవడంతో ఆమె కళ్ళు తెరిచి చూస్తుంది. అది ఆమె కాబోయే భర్త రోహన్ అని. అతనితో ఈరోజు సృష్టికి పెళ్లి జరగాల్సి ఉంది. అతను కలు చేతిని పట్టుకుని కోపంతో పళ్ళు కొరుకుతూ ఇలా అంటాడు, నా భార్యను తాకడానికి ప్రయత్నిస్తే జాగ్రత్త, నేను మీ అందరినీ చాలా భరించాను. ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే నేరుగా జైలుకు వెళ్లాల్సి వస్తుంది. చివరిసారిగా చెబుతున్నాను, శాంతిగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి. రోహన్ మాటలు పూర్తి కాకముందే కలు తన చేతిని అతని చేతుల నుండి విడిపించుకుని ఇద్దరూ కొట్టుకోవడానికి దిగుతారు. సృష్టి అనిల్ జీ వెనుకకు వెళ్లి అనిల్ జీ చేతులను గట్టిగా పట్టుకుని భయపడిన కళ్లతో ఇద్దరూ కొట్టుకోవడాన్ని చూస్తుంది. ఆమెకు అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు. ఆమె కలు చెంపపై చెంపదెబ్బ కొట్టింది. కాని నిజం చెప్పాలంటే ఆమె ఈరోజు వరకు దోమను కూడా చంపలేదు. ఇక్కడ మున్నా, రుద్రమనిషి, అన్నయ్యా, నేను చెబుతున్నాను, ఈ ముసలివాడిని త్వరగా చంపండి. ఈ ముసలివాడు బతికి ఉన్నంత కాలం మన మాట ఎప్పుడూ వినడు. పోలీసులు ఎప్పుడైనా రావచ్చు, మనం వీలైనంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. రుద్ర మున్నా మాటలకు సమాధానం చెప్పకపోవడంతో మున్నా వెనక్కి తిరిగి చూశాడు. రుద్ర అతని మాటలు వినడం లేదు. మున్నా అన్నయ్య చూపులను అనుసరించి నవ్వాడు. ఎందుకంటే అన్నయ్య అనిల్ జీ వెనుక నిలబడి భయపడిన సృష్టిని ఒకేలా చూస్తున్నాడు. రుద్ర ఒక్కసారి కూడా తన చూపులను ఇటు అటు తిప్పలేదు. అతను కేవలం అనిల్ జీ వెనుక నిలబడి ఉన్న సృష్టి కళ్లలోకి చూస్తున్నాడు. భయపడిన సృష్టి తన తండ్రి వెనుక పూర్తిగా దాక్కుంది. కేవలం ఆమె గోధుమ రంగు కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. అవి ఏడుస్తూ ఎర్రబడ్డాయి. ఇక్కడ రోహన్ మరియు కలు కొట్టుకుంటూ అనిల్ జీ ముందుకి పదే పదే వస్తున్నారు. దీనివల్ల రుద్ర సృష్టిని సరిగ్గా చూడలేకపోతున్నాడు. రుద్ర ఒకవైపు తన మెడ వంచి సృష్టిని చూడటం ప్రారంభించాడు. మరోసారి రోహన్ మరియు కలు అనిల్ జీ ముందు వచ్చారు. ఇప్పుడు రుద్ర ఇద్దరి ఈ చర్యతో కోపంగా ఉన్నాడు. అతను అక్కడి నుండి లేచి వెళ్లి కలు కాలర్ పట్టుకున్నాడు మరియు రోహన్ని కొట్టడానికి ముందుకు వెళ్లినప్పుడు రుద్ర అతని ముఖంపై ఒక పంచ్ కొట్టాడు. దానితో అతను అక్కడే తడబడి పడిపోయాడు. ఇక్కడ కలు ఆశ్చర్యంతో రుద్రను చూడటం ప్రారంభించాడు. రుద్ర కలు కాలర్ వదిలిపెట్టి తన చేయి పైకెత్తి తన మనుషులతో ఇలా అన్నాడు, ఇదంతా ఆపండి. కలు అమాయకంగా అడిగాడు, రుద్ర అన్నయ్య, ఇది ఏమిటి చేస్తున్నావు?
రుద్ర నవ్వుతూ తన మనుషులను చూస్తూ ఇలా అన్నాడు, ఎందుకురా ఇక్కడ అనిల్ జీ కూతురి పెళ్లి, మనం ఇక్కడ గందరగోళం సృష్టిస్తున్నాం. వీళ్లు చెప్పింది నిజమే, మనం ఇక్కడ మంచివాళ్ల సభలో వచ్చి మొత్తం వాతావరణాన్ని పాడుచేశాం. ఏయ్ చిన్నవాడా, అందరూ అతిథులను వారి స్థానంలో కూర్చోబెట్టు. రుద్ర తన ముందు నిలబడి ఉన్న వ్యక్తికి వేలితో సైగ చేస్తూ ఇలా అన్నాడు, ఏయ్, నువ్వు వెళ్ళి పండితుడిని వెతుకు, ఇక్కడే ఎక్కడో గుంపులో దాక్కుని ఉంటాడు. ఇంత చెప్పిన తర్వాత రుద్ర మరోసారి తిరిగి సృష్టి వైపు చూశాడు. సృష్టి కూడా భయపడి అతనినే చూస్తోంది. ఇద్దరి చూపులు కలుస్తాయి మరియు సృష్టి పూర్తిగా భయపడి తన తండ్రి వెనుక దాక్కుంటుంది. రుద్ర మరోసారి నవ్వాడు. అనిల్జీ చాలా ఆశ్చర్యంతో రుద్రను చూస్తున్నారు. ఈ గుండా ఏమి చేయాలనుకుంటున్నాడో వారికి అర్థం కాలేదు. ఇదే ప్రశ్న అక్కడ నిలబడి ఉన్న అందరూ అతిథుల మనసులో నడుస్తోంది. కాని రుద్ర ముందు వెళ్లి ఏదైనా అడగడానికి ఎవరికీ అంత ధైర్యం లేదు. శారదాజీ తనను తాను విడిపించుకుని అనిల్జీ దగ్గరకు వెళ్లాలనుకుంది. కాని రుద్ర మనుషుల్లో ఒకరు ఆమెను పట్టుకుని ఆపారు. అప్పుడే రోహన్ డాడ్ అతని చెవిలో నెమ్మదిగా గుసగుసలాడుతూ ఇలా అన్నాడు, మనకు పెళ్లి వద్దు, ప్రాణం మిగిలితే ఇలాంటి 36 అమ్మాయిలు దొరుకుతాయి. రోహన్ తన డాడ్తో, లేదు డాడ్, నేను సృష్టిని వదిలి ఎక్కడికి వెళ్ళను. అప్పుడే రుద్ర మనుషులు పండితుడిని తీసుకువచ్చి వారి ముందు నిలబెట్టారు. రుద్ర పండితుడిని చూస్తూ ఇలా అన్నాడు, పండితుడు కూడా వచ్చాడు. ఏయ్ పండిత్, పెళ్లి తంతు ప్రారంభించు. రుద్ర మాటలు విని అనిల్జీ కోపంతో మండిపడ్డారు. ఈ నాటకం ఆపండి. నా కూతురి గురించి ఇంత ఆందోళన ఉంటే ఇక్కడి నుండి వెళ్ళిపోండి. అంతా తనంతట తానుగా సరిపోతుంది. రుద్ర అతని మాటలు విని నవ్వి అతని దగ్గరకు వచ్చి సృష్టి వైపు చూస్తూ ఇలా అన్నాడు, మీ కూతురి గురించే ఆందోళన, అందుకే ఇక్కడ ఇంత శాంతి ఉంది. శారదాజీ రుద్ర మాటలు విన్నప్పుడు ఆమెకు ఏదో వింతగా అనిపించింది. ఆమె ఒకసారి తన కూతురు సృష్టి వైపు చూసింది, ఆపై రుద్రను చూసింది. రుద్రచూపు సృష్టిపై ఉండటం చూసి శారదాజీ పూర్తి ఉత్సాహంతో రుద్ర మనిషిని ధక్కా ఇస్తూ సృష్టి వైపు పరిగెత్తాడు. అతను సృష్టి దుపట్టాను సరిచేస్తూ ఆమె పక్కన నిలబడి ఉన్న తృప్తి మరియు రాగినితో అన్నాడు, మీరిద్దరూ ఆమెను లోపల గదిలోకి తీసుకువెళ్ళండి. ఇక్కడ ఎలాంటి పెళ్లి ఉండదు. సృష్టి తన తల్లి మాటలు విని భయపడుతూ అమ్మా అంది. దానికి శారదాదేవి దాదాపు అరుస్తూ, సృష్టి, మౌనంగా లోపలికి వెళ్ళు అంది. సృష్టి ఇంకేమీ వాదించలేదు. ఆమె వెళ్లబోతుండగా మళ్లీ తుపాకీ కాల్పుల శబ్దం వినిపించింది.
అతను అనిల్ జీ తలపై మళ్లీ తుపాకీ పెట్టి, ఎవరూ ఎక్కడికి వెళ్లరు. అందరూ తమ తమ స్థానాల్లో నిలబడండి అన్నాడు. ఇప్పుడు రుద్ర తన చేతిని సృష్టి వైపు చాచి ఆమెను దగ్గరకు పిలుస్తూ, ఏ, ఇక్కడికి రా అన్నాడు. ఇది విన్న శారదాదేవి కళ్ళు పెద్దవి అయ్యాయి. ఆమె సృష్టి ముందు నిలబడి, ఎందుకు ఎందుకు వచ్చారు? మేము మీకు ఏమి చేశాము? దేవుడి కోసం మమ్మల్ని వదిలేయండి. ఇక్కడి నుండి వెళ్ళిపోండి. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, నా భర్త మీకు వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యం ఇవ్వడు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అంది. ఆమె మాటలు విని రోహన్ పరిస్థితిని అర్థం చేసుకుని శారదాదేవి మాటలకు వంతపాడుతూ, అవును, ఇప్పుడు నాన్న ఎలాంటి సాక్ష్యం ఇవ్వడు. నిజానికి ఇప్పుడు ఇక్కడ జరిగిన దాని గురించి కూడా మేము ఎవరికీ ఏమీ చెప్పము. మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు. సంగీతం. ఇప్పుడు అనిల్ జీ కూడా చేతులు జోడించి, నేను వాగ్దానం చేస్తున్నాను, ఎలాంటి సాక్ష్యం ఇవ్వను. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు. అందరి మాటలు విని రుద్ర విసిగిపోయాడు. అతను దాదాపు అరుస్తూ సృష్టి వైపు చూస్తూ, ఏ, ఇక్కడికి రా, లేకపోతే నీ నాన్న తల పగలగొడతాను అన్నాడు. శారదాదేవి సృష్టి చేతిని పట్టుకుని రుద్ర వైపు చూస్తూ, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని వదిలేయండి అంది. రుద్ర, నీకు నీ భర్తపై కొంచెమైనా ప్రేమ లేదా? నీ ప్రేమ అంతా నీ కూతురుపైనే కురిపించాలా అని తన మనిషి చోటు వైపు చూపిస్తూ, ఏ చోటు, వీడి తల పగలగొట్టు అన్నాడు. సృష్టి మరియు శారదాదేవి ఒకేసారి అరిచారు. ఇప్పుడు సృష్టి తన తల్లి వెనుక నుండి బయటకు వచ్చి ముందుకు కదలసాగింది. శారదాదేవి ఆమెను ఆపి, వద్దు నా బిడ్డ అంది. అనిల్జీకి ఇప్పుడు రుద్ర ఉద్దేశాలు స్పష్టంగా అర్థమయ్యాయి. అతను రుద్ర దగ్గరకు వెళ్లి చేతులు జోడించి, మమ్మల్ని వదిలేయండి. మీరు చెబితే మేము ఈ నగరాన్ని వదిలి వెళ్ళిపోతాము. నా కుటుంబాన్ని వదిలేయండి అన్నాడు. రుద్ర చోటు మరియు తన ఇతర మనుషుల వైపు చూపిస్తే అందరూ త్వరగా తమ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. వారు అనిల్ జీ, శారదాదేవి మరియు రోహన్లను పట్టుకున్నారు. అదే సమయంలో పెళ్లికి వచ్చిన అతిథులపై తుపాకులు గురిపెట్టారు. సృష్టి అకస్మాత్తుగా జరిగిన ఈ సంఘటనతో తన అమ్మానాన్నలను పలుస్తూనే ఉండిపోయింది. అప్పుడే ఎవరో ఆమె చేతిని పట్టుకుని తన వైపు లాగారు. భయపడిన సృష్టికి ఏమీ అర్థం కాకముందే ఆమె చెవుల్లో ఒక స్వరం వినిపించింది, పండిత్, నీ కార్యక్రమం ప్రారంభించు.
ఇది విన్న సృష్టి తల్లిదండ్రులు అక్కడ నిలబడి ఉన్న ప్రజల సహాయం కోసం అరిచారు. కాని అక్కడ నిలబడి ఉన్న ప్రజలు సహాయం చేయడం అటుంచి తమ స్థానం నుండి కదలడానికి కూడా ధైర్యం చేయలేదు. ఇక్కడ సృష్టి పెళ్లి మండపంలో తనను తాను రుద్ర పక్కన నిలబడి చూసుకుంది. ఆమె భయపడి వెనక్కి తగ్గబోతుండగా రుద్ర ఆమె చేతిని పట్టుకుని బెదిరిస్తూ, నీకు ఏమి కావాలి? వీరందరి శవాలపై ఒంటరిగా కూర్చుని ఏడవాలనుకుంటున్నావా? సరే, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. చెప్పు, ముందు ఎవరిని చంపాలి? నీ తల్లిని లేదా తండ్రిని? అంది. సృష్టి భయపడుతూ, వద్దు, అలా చేయకండి అంది. రుద్ర సంతోషిస్తూ పండిత్తో, ప్రారంభించు అన్నాడు. పండిత్ కూడా భయపడుతూ, యజమాన్, శుభకార్యంలో నల్ల బట్టలు ధరించకూడదు అన్నాడు. పండిత్ జీ మాట విని, ఏ పండిత్, నోరు మూసుకో, నేను చెప్పింది చేయి అన్నాడు. రుద్ర నవ్వుతూ, అరే, శాంతించు అన్నాడు. రుద్ర ఇలా అంటూ సృష్టి చేతిని పట్టుకుని తన షర్ట్ తీసి తన మనిషికి ఇచ్చి, ఇది సరేనా పండిత్ అన్నాడు. రుద్ర షర్ట్లెస్ అయి సృష్టిని బలవంతంగా తన పక్కన కూర్చోబెట్టి మండపంలో కూర్చున్నాడు. అప్పుడు పండిత్ జీ, గానికి ఇంకొక దుపట్టా కావాలి అన్నాడు. ఈ విధంగా పెళ్లి ఆచారాలు అన్నీ ముందుకు సాగాయి. సృష్టి ఏడుస్తూ పెళ్లి తంతు అంతా పూర్తి చేస్తోంది. అయితే సృష్టి తల్లిదండ్రులు ప్రాణం లేని వారిలా నిలబడి తమ కూతురి జీవితం నాశనం అవుతుండటం చూస్తున్నారు. ఎవరూ వారికి సహాయం చేయలేదు. ఇక్కడ ఇంతమంది ఉన్నా అందరూ కలిసి ఈ గుండాలను సులభంగా తరిమివేయగలరు. కాని అందరూ తుపాకీ భయంతో మౌనంగా నిలబడి ఉన్నారు. పెళ్లి తంతు జరుగుతోంది. సృష్టి ఏడుస్తోంది. రుద్ర మాత్రం కూర్చుని ఆమెను చూస్తున్నాడు. పండిత్ ఒకసారి అనిల్ జీ వైపు చూసి భయపడుతూ రుద్రతో, కన్యాదానం కోసం అమ్మాయి తల్లిదండ్రులను పలవండి అన్నాడు. రుద్ర అతని మాట విని చూసి అనిల్ జీ వైపు చూస్తూ, రండి మామగారు, మీ కూతురి కన్యాదానం చేయండి, లేదా నేను ఆమెను దేవుడికే దానం చేయాలని మీరు కోరుకుంటున్నారా అన్నాడు. బెదిరింపులతో కన్యాదానం చేయించి 7 అడుగులు కూడా పూర్తయ్యాయి. రుద్ర ఏడుస్తున్న సృష్టి ముఖాన్ని పట్టుకుని తన వైపులాగి ఆమె పాపిట సింధూరం పూశాడు. అదే సమయంలో రోహన్ మంగళసూత్రం తీసుకొచ్చిన మంగళసూత్రాన్ని రుద్ర సృష్టి మెడలో కట్టాడు. దీంతో పండిట్ గారు వివాహం పూర్తయిందని చెప్పారు. ఇది విన్న సృష్టి బిగ్గరగా ఏడ్వడం మొదలుపెట్టింది. అనిల్ గారు స్పృహ కోల్పోయి పడిపోబోతుండగా రోహన్ మరియు శారదా గారు పట్టుకున్నారు. రుద్ర సృష్టి చేయి పట్టుకుని లేపి అనిల్ గారి ముందు నిలబడ్డాడు. మామగారు, ఇప్పుడు మీరు మీ అల్లుడికి వ్యతిరేకంగా ఏ సాక్ష్యం ఇవ్వాలనుకుంటే అది నిస్సందేహంగా ఇవ్వవచ్చు.
సృష్టి ఏడుస్తూ ఏడుస్తూ చాలా బాధపడింది. ఆమె గొంతు పూడుకుపోయి, మీరు ఏమి చేయాలనుకుంటే అది చేయండి, కాని నేను మిమ్మల్ని నా భర్తగా అంగీకరించలేదు అని చెప్పింది. రుద్ర ఆమె మాటలు విని తన వైపు లాక్కుంటూ, కాని నేను నిన్ను నా పూర్తి మనస్తో భార్యగా చేసుకున్నాను అని అన్నాడు. రుద్ర మాటలు విని అతని మనుషులందరి ముఖాల్లో చిరునవ్వులు విరిశాయి. అతని సైగతో అందరూ ఒకేసారి గాల్లోకి కాల్పులు జరపడం మొదలుపెట్టారు. కాల్పుల శబ్దానికి సృష్టి భయపడగా రుద్ర ఆమెను తన చేతుల్లోకి తీసుకుని, నీ చెవులకు ఈ శబ్దాలకు అలవాటు చేసుకో అని అన్నాడు. ఇది చూసి శారదాగారు స్పృహ కోల్పోయారు. సృష్టి తన తల్లిని చూసి అమ్మా అని అరిచింది. సృష్టి ఇప్పుడు రుద్ర చేతుల్లో విలవిల్లాడుతోంది. తన తల్లిని అలా చూసి సృష్టి రుద్ర నుండి తనను తాను విడిపించుకోవడానికి ప్రయత్నించింది మరియు కోపంగా, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి అని అంది. అప్పుడు రుద్ర కళ్ళు ఎర్రబరచి, శాంతంగా నిలబడు అని అన్నాడు. సృష్టి అతని మాటలు విని తన తల్లిని చూసి ఏడ్వడం మొదలుపెట్టింది. ఆమె ఏడుస్తూ వేడుకుంటూ, దయచేసి నన్ను వదిలేయండి, నా తల్లి బాధపడుతోంది అని అంది. ఇక్కడ సృష్టి స్నేహితులు తృప్తి, రాగిని మరియు అనిల్ గారు శారదా గారిని స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. రుద్ర అక్కడి వాతావరణాన్ని చూసి, నీళ్లు చల్లు, స్పృహలోకి వస్తారు అని అన్నాడు. రుద్ర మాటలు విని సరిగ్గా అలాగే చేశాడు మరియు అలా చేయడంతో శారదా గారు స్పృహలోకి వచ్చారు. శారదా గారు లేచి కూర్చోగానే రుద్ర సృష్టి చేయి వదిలేశాడు. సృష్టి రుద్ర నుండి విముక్తి పొంది ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. రుద్ర నవ్వుతూ, వెళ్ళి నీ తల్లితో ఏడువు. నీ తల్లి నుండి వీడ్కోలు తీసుకోవాలి కదా, కాబట్టి ఏడవడం సహజం. నేను మన పెళ్ళిలోని ఏ ఆచారాన్ని అసంపూర్తిగా వదలను అని అన్నాడు. రుద్ర మాటలు విని సృష్టి ఆశ్చర్యంగా అతని వైపు ఒకసారి చూసింది. అప్పుడు తన తల్లి గుర్తుకు రాగానే ఆమె దగ్గరికి పరుగెత్తింది. శారదాగారు తన కూతురిని తన చేతుల్లోకి తీసుకుని ఏడ్వడం మొదలుపెట్టారు. సృష్టి కూడా ఆమెను కౌగిలించుకుని ఏడ్చింది. రుద్ర కలు నుండి తన షర్ట్ తీసుకుని ధరించి సృష్టి దగ్గరికి వచ్చాడు. అప్పుడు శారదాగారు తన కూతురిని తన దగ్గరికి లాక్కున్నారు మరియు సృష్టి కూడా తన తల్లికి అతుక్కుపోయింది. రుద్ర సృష్టిని పట్టుకోవడానికి తన చేయి చాచాడు. అప్పుడు అనిల్ గారు రుద్ర చేయి పట్టుకుని వేడుకునే స్వరంలో, నన్ను క్షమించు. నువ్వు ఏమి చెబితే అది చేస్తాను, కాని నా కూతురిని వదిలేయ్ అని అన్నాడు. రుద్ర నవ్వుతూ, నేను ఆమెను ఎక్కడ పట్టుకున్నాను వదిలేయడానికి?
అని అన్నాడు. అనిల్ గారు చేతులు జోడించి రుద్రతో, నాకు ఒక అవకాశం ఇవ్వు. నేను ఎటువంటి సాక్ష్యం ఇవ్వను అని అన్నాడు. రుద్ర తన ముఖంలో కొద్దిగా కోపం తెచ్చుకుని అనిల్ గారితో, మీరు నా దారి నుండి తప్పుకుంటారా లేక నేను ఇంకొక మార్గం అవలంబించాలా అని అన్నాడు. అనిల్ గారు ఏదైనా చెప్పేలోపే వచ్చి రుద్ర చెవుల్లో ఏదో గుసగుసలాడాడు. అప్పుడు రుద్ర మరింత కోపంగా, అతనికి అరగంట వేచి ఉండమని చెప్పాను కదా, లేకపోతే వినకపోతే చెప్పు, నేను ఇప్పటికీ అతని మెదడులో రంధ్రం చేస్తాను అని అన్నాడు. రుద్ర ఈ విధంగా బిగ్గరగా మాట్లాడటం విని సృష్టి భయంతో వణికిపోయింది. ఆమె తన తల్లిని మరింత గట్టిగా పట్టుకుంది. ఇక్కడ రుద్రకు కోపం వచ్చింది. అతను కలుతో బిగ్గరగా పట్టుకోమని చెప్పాడు. అప్పుడు కలు అనిల్ గారిని పట్టుకున్నాడు. అదే సమయంలో రుద్ర ముందుకు వచ్చి సృష్టిని పట్టుకోవడానికి ప్రయత్నించగా శారదా గారు సృష్టిని తీసుకుని వెనక్కి తగ్గారు మరియు దాదాపు ఏడుస్తూ చేతులు జోడించి, దేవుడి కోసం మమ్మల్ని వదిలేయండి. నా కూతురిని వదిలేయండి. మీరు చెబితే మేము ఈ నగరాన్ని వదిలి వెళ్ళిపోతాము అని అన్నారు. రుద్ర అప్పటికే ఈ డ్రామా చూసి చూసి విసిగపోయాడు. అతను కోపంగా సృష్టి చేయి పట్టుకుని ఒకేసారి తన వైపు లాక్కున్నాడు. సృష్టి అతని పట్టు నుండి విలవిల్లాడుతూ, లేదు, నేను మీతో రాను అని అంది. కాని రుద్ర ఏదైనా చెప్పడానికి బదులుగా సృష్టిని తన భుజంపై వేసుకున్నాడు. శారదా గారు మరియు అనిల్ గారు వెంబడించారు. కాని రుద్ర మనుషులు వారిని ఆపారు. రుద్ర తన జీప్ వైపు రాగానే కలు ఈల వేస్తూ అతని దృష్టిని తన వైపు ఆకర్షించాడు. రుద్ర అతని వైపు తరగగా కలు ఒక కారు దగ్గర నిలబడి ఉన్నాడు. అది వధువులా అలంకరించబడి ఉంది. రుద్ర సృష్టిని భుజంపై వేసుకుని అతని దగ్గరికి వెళ్లాడు. అప్పుడు కలు, మన వదిన ఈ కారులో వెళ్తుంది, కూర్చో అన్నయ్యా అని అన్నాడు. రుద్ర మొదట కొద్దిగా నవ్వాడు. ఆపై భుజంపై ఉన్న సృష్టిని కారులో కూర్చోబెట్టాడు. ఆపై అతను కూడా ఆమె పక్కన కూర్చున్నాడు. సృష్టి భయంతో తనలో తాను ముడుచుకుని ఏడ్వడం మొదలుపెట్టింది. రుద్ర వైపు చూస్తూ, నేను వెళ్తున్నాను, నువ్వు ఇక్కడ అంతా చూసుకో అని అన్నాడు. చాలా నిర్లక్ష్యంగా ఫిగర్ not భాయ్ అపున్హేనా ఇదర్ కార్ స్టార్ట్ అయ్యింది. రుద్ర సరిగ్గా కూర్చున్నాడు. చూస్తూ ఉన్నాడు. సృష్టి ఇంకా ఏడుస్తూనే ఉంది. ఆమె ఏడుస్తూ ఉండటం చూసి రుద్ర ఆమె దగ్గరికి జరిగాడు. రుద్ర దగ్గరికి రాగానే సృష్టి ఇంకో వైపుకి తిరిగి తన కళ్ళు మూసుకుంది. సృష్టి ఇలా చేయడంతో రుద్ర మళ్లీ నవ్వాడు. ఆమె భుజాలపై ప్రేమగా చేయి వేస్తూ, ఇటు చూడు సృష్టి.
ద్వేషపూరిత చూపులతో రుద్రను చూస్తూ, దూరంగా ఉండండి నాకు. నాకు మీరంటే, మీ మొహం అంటే కూడా అసహ్యం. సృష్టి మాటలు విని రుద్ర తల తిప్పాడు. అతని చూపు ఎదురుగా ఉన్న డ్రైవర్పై పడింది. అతను తన మనిషే. అద్దంలో సృష్టిని చూస్తున్నాడు. ఇదంతా చూసి రుద్రకు కోపం వచ్చింది. అతను తన మనిషి తలపై కొడుతూ, మరోసారి నీ చూపు అద్దంపై పడితే నీ కళ్ళు బయటికి తీస్తాను. దీనికి అతని మనిషి కంగారుగా అవును అన్నాడు. వెంటనే అద్దాన్ని ఇంకో వైపుకి తిప్పాడు. సృష్టి ఇంకా ఏడుస్తూనే ఉంది. అప్పుడే రుద్ర ఆమె చేయి పట్టుకుని తన వైపుకి లాక్కున్నాడు. సృష్టి ద్వేషపూరిత చూపులతో రుద్రను చూస్తూ, మీరు ఇంకేం చేయగలరు? మీరు మనిషి కాదు, ఒక రాక్షసుడు. ఆమె మాటలు విని రుద్ర నవ్వుతూ, నీ నోటి నుండి నాకు రాక్షసుడు అనే పదం వినడం కూడా బాగుంది. చూడు, ఎంత కంగారు పడితే అంత నీకే బాధ. అందుకే మౌనంగా కూర్చో. ఇప్పుడు ఏడ్చి ఏడ్చి కూడా నువ్వు అలసిపోయావు. నువ్వు ఇలా ఏడవడం నాకు నచ్చడం లేదు. సృష్టి అతని మాటలు విని తన ముఖాన్ని ఇంకో వైపుకి తిప్పుకుంది. అప్పుడు రుద్ర ఆమె ముఖాన్ని పట్టుకుని తన వైపుకి తిప్పుకున్నాడు. ఆమె కళ్లలోకి చూస్తూ, నాకు భయపడకు. నేను నీకు ఏమీ చేయను. నన్ను నమ్ము. నేను నిన్ను నా రాణిగా ఉంచుకుంటాను. నేను మనస్ఫూర్తిగా నిన్ను పెళ్లి చేసుకున్నాను. రుద్ర అలా అంటూ ఆమె బుగ్గను తన పెదవులతో తాకాడు. అతను అలా చేయడంతో సృష్టి ఆగపోయింది. ఆమె ఆ క్షణంలో రుద్రకు చాలా దగ్గరగా ఉందని గ్రహించింది. రుద్ర చేయి ఆమెను గట్టిగా తన చేతుల్లో పట్టుకుంది. ఇది చూసి సృష్టి మరింత గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. నా దగ్గరికి రావద్దు. నాకు ఉక్కిరిబిక్కిరి అవుతోంది. రుద్ర ఆమె మాట వినలేదు. ఆమెను తన ఛాతీకి హత్తుకున్నాడు. రుద్రను ద్వేషంతో నిండిన సృష్టి అతన్ని దూరం నెట్టడానికి ప్రయత్నించింది. కాని కొన్ని ప్రయత్నాల తర్వాత అలసిపోయి అక్కడే అతని చేతుల్లో స్పృహ కోల్పోయింది. కొద్దిసేపటి తర్వాత రుద్ర కారు అతని ఇంటి బయట ఆగింది. రుద్ర సృష్టిని తన భుజాలపై వేసుకుని తన ఇంటి లోపలికి తీసుకువచ్చాడు. అప్పుడు అతని మిగిలిన సహచరులు ఒక అమ్మాయిని తమ ఇంట్లోకి రావడం చూసి కొంచెం ఆశ్చర్యపోయారు. అందరూ అక్కడ గుమిగుడి రుద్రను, అతని భుజాలపై ఉన్న సృష్టిని చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. అప్పుడే శంకర్, కలులాగే రుద్రకు ప్రాణ స్నేహితుడు, సృష్టిని రుద్ర భుజాలపై చూసి, రుద్ర, ఈ అమ్మాయి ఎవరు? నువ్వు ఆమెను ఎక్కడి నుండి తీసుకువచ్చావు? రుద్ర శంకర్ మాటలు విని నవ్వుతూ ఒకసారి సృష్టిని చూస్తూ, ఈమె మీ అందరి వదిన. శంకర్ ఆశ్చర్యంగా ఒకరి తర్వాత ఒకరిని చూస్తూ, వదినా? నువ్వు స్పృహలో ఉన్నావా? నువ్వు పిచ్చివాడివి కాలేదు కదా?
రుద్ర మళ్లీ నవ్వుతూ, నిజం చెబుతున్నానురా, నేను ఆమెతో పెళ్లి చేసుకుని వచ్చాను. శంకర్, పెళ్లి? నువ్వు ఆమెతో పెళ్లి చేసుకున్నావా? నేను నమ్మను. రుద్ర, అరే యార్, నేను అమ్మాయిని దేవుడిని సాక్షిగా చేసుకుని పెళ్లి చేసుకున్నాను. నేను ఆమెను గదిలో వదిలి వస్తాను. తర్వాత నీకు అంతా చెబుతాను. రుద్ర సృష్టిని గదిలోకి తీసుకువెళ్తూ ఉండగానే శంకర్ వెనుక నుండి రుద్రను ఆపి, నువ్వు ఆమెను పెళ్లి చేసుకుని వచ్చావు కదా, మరి ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు? ఈ అమ్మాయి మన్లాంటి మగవాళ్ల మధ్య ఉంటుందా? ఇంతమంది మగవాళ్ల మధ్య ఒంటరిగా ఉండగలదా? రుద్ర సృష్టిని తీసుకుని గది లోపలికి వెళ్తూ ఉండగానే వెళ్తూ వెళ్తూ అతని అడుగులు ఆగపోయాయి. శంకర్ ఒకసారి సృష్టిని చూస్తూ, చూడటానికి మంచి ఇంటి అమ్మాయిలా ఉంది. ఎక్కడి నుండి తీసుకువచ్చావో అక్కడే వదిలిపెట్టిరా. ఈ ప్రేమ, పెళ్లి ఇవన్నీ మన్లాంటి వాళ్ల కోసం కాదు. అర్థమైందా? వెళ్ళి వదిలిపెట్టిరా. ఈ అమ్మాయి తన ఇష్టంతో నిన్ను పెళ్లి చేసుకుని ఉండదు. ఖచ్చితంగా జరిగింది నీ వల్లే అయి ఉంటుంది. నువ్వు ఈ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకుని ఉంటావు. అనవసరంగా ఈ అమ్మాయి కుటుంబ సభ్యులు గొడవ చేస్తారు. నాకు ఈ అమ్మాయి ఇంట్లో వద్దు. రుద్ర ఒకసారి సృష్టిని చూశాడు. తర్వాత తన గది వైపుకి వెళ్ళిపోయాడు. శంకర్ మాటలు విననట్లే. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.